నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ జయప్రద గారు మనతో ఉన్నారు మేడం గారితో మాట్లాడదాం నమస్కారం మేడం నమస్తే అమ్మా శ్రీమాధు నమో సెప్టెంబర్ మాసం మిథున్ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది గా చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వెళ్ళి తప్పకుండా మిథున్ రాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో చంద్రగ్రహణం ఎఫెక్ట్ అనేది అందరికీ ఇప్పుడు ఒక ఒక పక్కన ఒక బాంబు పెళ్తే ఆ సౌండ్కి కొంతమందికి చెవులు దెబ్బలు తింటాయి కానీ ఇల్లు కాకపోయినా స్టో అవుతాయి కదా పక్కపక్కన పక్క ఉన్న వాతావరణం కొన్ని కొన్ని ఖాళీ కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి అలాగే ఈ గ్రహణం ఎఫెక్ట్ అందరికీ కొంచెం కొంచెం భాగాలు ఉంటాయి అయితే వీళ్ళకి ఎంత బాగా ఉంటుందంటే డెబ్బై వాతం బా శాతం బాగా ఉంటుంది మరి వంద శాతం ఉండదు కానీ అయితే ఏంటంటే మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో ఏంటంటే ఎప్పుడూ చేయలేని ఎప్పుడు కాదు ఇంకే ఎప్పటికీ అవ్వదు అనుకునే విషయాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఎలా జరుగుతాయి అంటే ద్వితీయ స్థానంలో శుక్రుడు శుభగ్రహమైన శుక్రుడు ఉండము మిథున్ రాశిలో గురువు ఆల్రెడీ ఉండడం ఈ రెండు శుభగ్రహాలు ఉండడం వల్ల సాధించలేరు అనుకునే వాళ్ళు సాధించే అవకాశం ఉంటుందన్నమాట అంటే ఇప్పుడు వచ్చి వీళ్ళు వెళ్ళ ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడు అనుకోండి మా వాడు ఒక బీటి చదువు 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 ఎన్నో బ్లాక్లాగ్స్ బాగా బాగుండిపోయి ఇంకా వీడి జీవితంలో వీడు పాస్ బ్యాక్ బ్యాక్లాగ్స్ క్లియర్ చేయలేరు కానీ మిథున్ రాశిలో ఉన్న అబ్బాయి ఈ గ్రహం తర్వాత స్టార్ట్ చేస్తే అన్ని క్లియర్ అయిపోతాయి అలాంటి మిరాకిల్స్ జరిగే అవకాశం ఎక్కువ ఉంది సో ఏదైనా ఒక మిరాకిల్గా వాళ్ళు ఊహించని జరిగే అవకాశాలు ఎక్కువగా మిథున్ రాశి వాళ్ళకు ఉన్నాయి అవి మంచి విషయాలు ఎంత మంచి విషయాలు అంటే వివాహం కావట్లేదు వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి సంతానం కావట్లేదు సంతానం కలిగే అవకాశం ఉంది అలాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం వెతుకుతుంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి వేరే దేశాల్లో వెళ్ళి సెటిల్ అవ్వాలనుకునే వాడికి అలా వెళ్ళే అవకాశం ఉంటుంది సో ఎన్ని యోగాలు ఎన్ని భోగాలు ఉన్నాయి అన్ని కూడా మిదున రాసి వాళ్ళకి ఈ మాసంలో వచ్చే అవకాశం ఉంది అది వాళ్ళు కూడా ఊహించరు ఇలా జరుగుతుందా అనేసి అంత జరుగుతుంది అయితే ఏంటంటే ఇక్కడ మళ్ళీ మనకి ఇక్కడ ద్వితీయ స్థానంలో శుక్రుడు శుభగ్రహం ఉన్నప్పటికీ కూడా తృతీయ స్థానంలో రవి తర్వాత బుధుడు కేతు ఉండడం ఏంటి కాస్త అంత మొండితనం కాస్త పట్టుదల ధైర్యంగా వెళ్ళడము అడుగు వేయడము ఉంటుంది అయితే ఇవన్నీ కూడా ఏంటంటే మనం చెప్పేది గోచార ఫలితాలే పర్సనల్ జాతకం కాదు ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది బాగుంటుంది కదా అని చెప్పేసి అని చెప్పేది రేపు ఏదో వ్యాపారం మొదలపడదాం ప్రదక్షిణ తీసుకొచ్చి పెట్టి దాన్ని లాస్ అయిపోయాయండి అంటే దాన్ని కుదొద్దు ఇక్కడ ఏంటంటే మనం పరిశుభ్రంగా ఏదైనా చేయించుకో చేయాలంటే వాళ్ళు జాతకాన్ని చూపించుకోవాలి ఇది గోచారంలో ఉండే ఫలితాలు ఏంటంటే రవి బదులుకున్న బలంగా ఉన్నారు కనుక అంటే మిథులు రాశి అధిపతి రవితో కలిసి ఉన్నారు కనుక ధైర్యము సాహసము కాస్త మండుతనము పట్టుదల నేను ఎందుకు చేయలేను నా వల్ల ఎందుకు కాదు అని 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 చేయాలని తత్వము అన్నీ పెరిగే అవకాశం ఉంటుంది కేతుగా ఉండడం వల్ల ఏంటంటే కాస్త ఆలోచించి చేస్తారు ఏ పనైనా మంచి చెడు కొంచెం ఆలోచించి చేస్తారు ఇంతముందు ఏంటంటే ఏదొస్తా చేయడమే అయితే అసలు ఏం చేయకుండా అలా అలా ఉండిపోవడమే ఒక స్తంభించి అలా ఉండిపోవడం మీరు ఏదోసో అది చేయడం వేరు రెండూ కూడా ప్రమాదకరమైనది కానీ ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి కొంచెం క్లారిటీగా ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళకంటూ ఒక ఆలోచన మైండ్లోకి వచ్చి అదే స్మృణకు వచ్చి ప్రతి విషయాన్ని చేస్తారు ఇలా చేస్తూ వెళ్ళడమే వీళ్ళకి ఒక అదృష్టమైన యోగం రెండోది ఏంటి అంటే అది ఎంత బాగున్నా కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సింది ఎందుకంటే ఆరోగ్య విషయంలో కాస్త ఇబ్బందులు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి స్థానంలో కుజుడు ఉండడం చదువు సార్ కూర్చుని ఉంటే ఇంట్లో కాస్తంత చిన్న చిన్న చికాకులు గొడవలు ఏదో ఒక డిస్కషన్స్ ఏదో ఒక విషయంలో ఏదో చేద్దాం అనుకుంటూ అది ఏదో సరిగ్గా జరగలేకపోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి అది వీళ్ళొక్కల వల్లే కాదు కుటుంబంలో ఉండే వాళ్ళంత కలిపి అలాగే ఏమైనా ఆస్తులు ఉంటాయి స్థిరాస్తులు ఉన్నా దాని మీద కాస్తంత ఇబ్బంది పడ్డాం సో ఎలాంటివి ఏమైనా ఉంటాయి కూడా కాస్తంత వాయిదా వేయడం మంచిది అలాగే కోర్టు సమస్యలు ఏమైనా ఉంటాయి కోర్టుకు సంబంధించిన విషయాలు కానీ వ్యవహారాలు కానీ ఈ మాసాన్ని వాయిదా వేయడం బెటర్ ఎందుకంటే మిరాకిల్స్ జరుగుతాయి కదా సో మనకేదో అనుకూలమైన ఎంత తీర్పు వస్తుంది అంటే కాదు ఎందుకంటే చతుర్థ స్థానంలో కూర్చున్నారు ఆస్తి ఆస్తికి సంబంధించింది స్థిరాస్తి సంబంధించింది మాత్రం కాస్తంత ఆలోచించి అడుగు వే వేయాల్సింది మిగతా విషయాలు హ్యాపీగా చేసుకోవచ్చు ఇక భార్య భర్త మధ్య సంబంధాలు ఎలా ఉండవు కుటుంబ స్థానంలో చతుర్థ స్థానంలో ఎప్పుడైతే శుభగ్రహం తర్వాత చతుర్థ స్థానంలో పాపగ్రహం ఉంటుందో ఈ శుక్ర కుజులు ఇద్దరు కలిగకుండా వల్ల టూ మచ్ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి అంటే నాకు ఇప్పుడు తినాలనిపిస్తుంది అంటే అది ఇప్పుడే తినాలనిపిస్తుంది ఇప్పుడు తీసుకొచ్చేసే వెళ్ళి అని అడుగుతారు దానివల్ల కొంచెం గొడవ అవ్వచ్చు కొంతమంది చేసేవచ్చు ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు ఏమి అడగను భార్య వాళ్ళు అడిగింది అని చెప్పి ఆ సంతోషపడి వీళ్ళు తీసుకురావచ్చు ఏంటి ఎప్పుడు లేని వాళ్ళు అడుగుతుంది ఇంతగా అని చెప్పి వీళ్ళు రివర్స్లో ఆమెని ఏతాయిగా కామెంట్ గురించి చేయొచ్చు అంటే ఎందుకు చేస్తున్నాయి ఎందుకు అలా చేస్తున్నాయి ఇలాంటి శుక్ర కూజుడు ఎప్పుడు కూడా ఏంటంటే టూ మచ్ ఎక్స్పెక్టేషన్స్ ఇచ్చేస్తుంటారు మనుషుల మీద ఎప్పుడు కాలుకుని మొక్కలు వాళ్ళు వచ్చి కాలు మొక్కడము కాలు ఏమైనా ఏమైనా హెల్ప్ కాల్ చేయడము ఇలాంటివి చేస్తుంటే కొంచెం భయం వేస్తుందా అలాంటి భయాన్ని కొంచెం కలిగిస్తారు సో ఒక ఆశ్చర్యం కలిగించే వ్యవహారికం వైభవ మధ్యలో జరుగుతుంటుంది సో ఎంత ఆశ్చర్యపోతారంటే అసలు ఎందుకు మారింది ఎందుకులో మాట్లాడుతుంది అని చెప్పి వీళ్ళకి అసలు దాన్ని తేరడానికి టైం పట్టేస్తుంది అలాగే హస్బెండ్ ఈ అమ్మాయికి హస్బెండ్ అలాగే ఆశ్చర్యంగా కలిగించే మాటలే చేస్తుంటారు ఇలాంటి వ్యవహారాల్లో వీళ్ళకి మిజునాశ వాళ్ళకి ఉంటుంది అందుకని ఏంటంటే ఏది వచ్చినా టూ మచ్చిగా ఆలోచించకుండా కాస్త ఓకే మరి ఏదో మనం మంచి జరుగుతుంది అని చెప్పి కాస్త నా ఈ మాసంలో ఏంటంటే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క రాశి కూడా ఏంటంటే ఏదో ఒక ఆరాపనగా భగవంతుడు స్మరణతో భగవంతుడు ధ్యాసలో ఉండడమే మంచిది ఎందుకంటే ఎంత మంచి అదృష్ట యోగాలు ఉన్నప్పటికీ మనకి అంత చెడు యోగాలుగా ఉంటాయి ఇప్పుడు మనకి కావాలి అనుకునేది అది మంచి అవ్వచ్చు చెడు అవ్వచ్చు అది ఇప్పుడే కావాలి అనేది పూజ శుక్కులు కలిసి ఉండవు ఈ పూజ ఎప్పుడైతే ఉన్నాయో ద్వితీయ స్థానంలో చతుర్థ స్థానంలో అది ఇప్పుడే కావాలంటే అది మంచి అవ్వచ్చు చెడు అవ్వచ్చు అది చెడుగా ఫలితాలు తీసుకోవచ్చు చెడు ఆలోచనగా రావచ్చు ఇప్పుడు పొద్దున్నే గుడికి వెళ్ళేవాళ్ళు సాయంత్రం పబ్బుకి వెళ్దాం అనుకోవచ్చు ఇది కూడా డేంజరే సో అందుకని ఇలాంటి విషయాలు ఏమో వస్తే భగవంతుడు ఒక నామస్మరణ ఎక్కువగా చేయడం వల్ల అలాంటి ఆలోచన కలగకుండా ఏదైనా గుడికి వెళ్దాం ఎవరికైనా సేవ చేద్దాం అని అలా ఆలోచన కలుగుతుంది ఇది వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇంకా విశేషంగా ఎలాంటి పరిహారాలు తీసుకోవడం ద్వారా వీళ్ళకి కాస్త బాగుంటుంది అంటారు విష్ణు శాస్త్ర పారాయణ ఎక్కువగా విష్ణు ఆరాధన ఎక్కువగా చేసుకోవడం దేవాలయాలకు ఎక్కువగా ఆలయాలకు ఎక్కువగా వెళ్ళము ప్రదక్షిణాలు చేయడము తులసి మాలని ప్రతి బుధవారము వెంకటేశ్వమి ఆలయంలో కానీ ఎక్కడైనా వైష్ణవ ఉన్న ఏదేవడు ఉన్న ఎవరున్నా ఇవ్వచ్చు ఇది ఈ ఆలయాల్లో తులసి మాలు సమర్పించి రావడము లేదా గోదామ వారికి కూడా తులసి మాలు ఇచ్చి రావచ్చు ఇది చేస్తూ ఉంటే వీళ్ళకి మంచి విశేషమైన ఫలితాలు వస్తాయి ఓకే ఇవన్నీ మనం చెప్పేది ఏంటంటే బాగుంది బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నాం అది మాకేం లేదని మాత్రం అనకండి ఎందుకంటే మిథున రాసి వాళ్ళకి జనరల్గా ఫస్ట్ ఆలోచిది ఏంటంటే ప్రతి విషయాన్ని చాలా జోక్గా తీసుకుంటారు సీరియస్గా తీసుకోరు ఏదో ఏం ఉండదు అని చెప్పేసి కానీ ఖచ్చితంగా ప్రతిరోజు అలా ఉండదు ఏదో ఒక రోజు మార్పు జరుగుతుంది సో మిదు రాశి వాళ్ళకి ఉంది అంటే మనం పర్సనల్ జాతకాన్ని ఖచ్చితంగా చూసుకోవాలి నాకు ఇలా ఉంది యోగాలు కానీ నాకు ఏం అనిపించట్లేదు అంటే మీ పర్సనల్ జాతకం చూపించండి ఎందుకంటే రాసి వేరు లగ్నం వేరు సో మనం చెప్పేది గోచర ఫలితాలు ఖగోళంలో జరిగే ఏవైతే గ్రహాలు మార్పులు ఉన్నాయో అవి మనం చెప్తున్నాం అది మీకే వర్తించగా మొత్తం ఎంతమంది ఉన్నారో అంతమందికి వర్తిస్తుంది దాంట్లో మీకు వంద శాతం పనిచేస్తుందా పది శాతం పనిచేస్తుందా అనేది అది మీ పర్సనల్ జాతకం బట్ ఉంటుంది ఎవరికైనా సరే విశేష విశేషంగా నాకంటూ ఏముంది లైఫ్లో ఏం చేయాలి నేను ఎలా చేస్తే బాగుపడతాను అనుకుంటే మాత్రం పర్సనల్ జాతకాన్ని చూపించండి ఎందుకంటే దాంట్లో మీకు విద్య ఉద్యోగం వ్యాపారం తర్వాత సంతాన భాగ్యం తర్వాత ఆస్తి నిలబడుతుందా నిలబడుతుందా అసలు ఆస్తులు ఉంటాయో ఉండవు డబ్బు సంపాదించి సంపాదించవా గవర్నమెంట్ జాబ్ ఉందా లేదా అలాంటివన్నీ తెలుసుకోవాలంటే పర్సనల్ జాతకాన్ని చూపించుకోవాలి అది చూపించుకుని దాంట్లో పరిహారాలు తీసుకుంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు వారంలో ఏదన్నా మంచి పనులు ప్రారంభించాలంటే వారంలో ఏ రోజు బాగా వీళ్ళకి అనుకూలిస్తుంది అంట బుధవారం బుధవారం ప్రతి వీళ్ళకి బిద్రరాశ వాళ్ళకి బుధవారం ఎక్కువగా అనుకూలిస్తుంది అది సౌమ్యమాసం అంటాం సోమ్యవాస మాసం అంటాం అంటే ఏంటంటే ఏ పని చేసినా శాంతంగా శుభావంగా చేసే పనులు బుధవారం ఆ బుధవారం రోజు ఏ పని చేస్తున్నా అంటే డబ్బు దానం అనేది ఏంటంటే విద్యాదానం ఎక్కువగా చేస్తే వీళ్ళకి చాలా మంచిది తర్వాత అన్నదానం వస్త్రదానం మనం ఏదైనా దానాలు చేస్తే ఏది ఎంత ఇచ్చినా ఇంకా ఇంకా కావాలంటారు ఒక అన్నం అన్నదానం ఉంటే చాలు అని చెప్తారు వాళ్ళు చాలా చాలు విడిపించుకోవాలని దానాలు చేయాలంటే అన్నదానం చేయాలి ఎందుకంటే అన్నం పెడుతుంటే అమ్మమ్మ చాలు చాలు ఇంకా అమ్మ చాలు కడిపడిపోయింది అంటాం అలా అన్నప్పుడు మనకు ఆ బ్లెస్సింగ్స్ వస్తాయి అదే డబ్బు కానీ పట్ల కానిస్తే ఇంకా కొంచెం ఇవ్వచ్చు కదా ఇంకా కొంచెం చేయొచ్చు కదా అని అనుకుంటాం అందుకని ఇది చేయాలి విద్యాదానం విద్యాదానం చదివించవచ్చు మొత్తం పిల్లల్ని ఎంతవరకు చదివిస్తావు చాలామంది విద్యాదానం చేస్తే వాళ్ళు చాలా చాలా విశేషమైన ఫలితాలు ఉన్నాయి వాళ్ళకి అవి చేసుకోవచ్చు ఓవరాల్ గా సెప్టెంబర్ మాసం మిథున రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా విరించారు ధన్యవాదాలు నమస్తే మా శ్రీమాత